హాయ్, హలో, నమస్తే అండి అందరికీ. మనకి డొనాల్డ్ ట్రంప్ అమెరికా ప్రెసిడెంట్ అయినప్పటి నుంచి ఈ ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్ అని, లేదంటే జన్మతః పౌరసత్వం రద్దు అని చెప్పి దాడి దండయాత్ర అంతా ఈ అక్కడ ఇల్లీగల్గా ఉన్న వాళ్ళని, లేదంటే మరి వేరే వేరే విధంగా అమెరికాకి వచ్చిన వాళ్ళని ఏదో రకంగా పంపించేయాలి, లేదంటే అమెరికా ఐడియాలజీకి, అమెరికా ఫారెన్ పాలసీకి వ్యతిరేకంగా ఉన్న వాళ్ళని మొత్తాన్ని తరిమి కొట్టాలి, అమెరికాని ఫిల్టర్ చేయాలన్నట్లుగా ఆయన చేస్తూ ఉన్నారు. దానికి తానా అంటే తందానా అన్నట్టుగా వైస్ ప్రెసిడెంట్ కూడా jd vance కూడా మన దేశపు అల్లుడు, మన తెలుగింటి అమ్మాయి ఉషా గారి హస్బెండ్గా మనకు తెలిసింది అప్పుడు ప్రమాణ స్వీకారం అప్పుడు. మొత్తం మీద ఇప్పుడు ట్రంప్ అండ్ టీము అమెరికాని ఫిల్టర్ చేసి, అంటే వాళ్ళకి నచ్చిన వాళ్ళ మొత్తాన్ని, ఇల్లీగల్గా ఉన్న వాళ్ళని, లేదంటే అమెరికాకి ఇల్లీగల్గా లేదంటే వలసదారులుగా ఇట్లా వస్తున్న వాళ్ళని పంపించేయాలి అనేది మొన్నటిదాకా సాగింది. చాలా మన ఇండియా కూడా పంజాబ్కి 2 ఫ్లైట్లలో పంపించారు, దాదాపు ఒక 500 మంది సుమారుగా. తర్వాత ఇప్పుడు చూస్తుంటే ఈ jd vance ఎవరైతే వైస్ ప్రెసిడెంట్ ఉన్నారో ఆయన గ్రీన్ కార్డు హోల్డర్స్ కూడా ఉన్నంత మాత్రాన అది పర్మనెంట్ అని అనుకోవద్దని చెప్పి ఆయన ఒక ఫాక్స్ న్యూస్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో చెప్పడంతో ఇప్పుడు గ్రీన్ కార్డు హోల్డర్స్ అంటే మన అమెరికాకి వెళ్ళి సెటిల్ అయ్యి గ్రీన్ కార్డు సంపాదించుకున్న వాళ్ళల్లో కూడా ఒక రకమైన భయం పుట్టే విధంగా ఆయన మాటలు ఇప్పుడు ఇదవుతున్నాయి. ఆల్రెడీ ఇప్పుడు అమెరికా అనుసరిస్తున్న ఈ విధానాలపైన ప్రపంచవ్యాప్తంగా చూసినట్లయితే వ్యతిరేకత వస్తుంది. సరే, ట్రంప్ పాయింట్ ఆఫ్ వ్యూలో చూస్తే మా దేశాన్ని మేము క్లీన్ చేసుకోవద్దా అనే వెర్షను దాన్ని ఎవరూ కాదనలేరు. ఇల్లీగల్గా లీగల్గా వచ్చే వాళ్ళకి ఏం ప్రాబ్లం లేదు, ఇల్లీగల్గా వచ్చే వాళ్ళకి మాత్రం ఖచ్చితంగా తరిమి కొడతాం అన్నట్టుగా గతంలో ఎప్పుడు ఇంతగా చూడలేదు మనం. ఇప్పుడైతే నిజంగా మరి ఇప్పుడు గ్రీన్ కార్డు హోల్డర్స్ కూడా వాళ్ళకి నిద్ర లేకుండా చేస్తున్న పరిస్థితి. ఇప్పుడు ఆల్రెడీ జన్మతః పౌరసత్వం, అమెరికా పౌరసత్వం రద్దు అనేది వెంటనే ఆయన ప్రమాణ స్వీకారం అప్పుడే చేస్తే అక్కడ కొన్ని రాష్ట్రాలు దీన్ని ట్రంప్ ఈ విధానాన్ని దీనిపైన కోర్టుల్లో కేసులు ఫైల్ చేసినాయి. ఇది తప్పు, ఇది కరెక్ట్ కాదు అని చెప్పి. అసలు ఎందుకు పెట్టారు అంటే అప్పట్లో అమెరికాలో జనాభా లేరు, అటు ఆఫ్రికన్ కంట్రీస్ నుంచి అటు నుంచి వచ్చిన వాళ్ళు ఇక్కడ సెటిల్ అయితే వాళ్ళ పిల్లలకి మరి అమెరికా పౌరసత్వం ఉండాలి, జనాభాని పెంచాలి అనే ఉద్దేశంతో జన్మతః పౌరసత్వం పెట్టారు. అంటే సింపుల్గా చెప్పాలంటే ఎక్కడి నుంచి అమెరికాకి వెళ్ళిన డెలివరీ టైంకి అక్కడ అమెరికా హాస్పిటల్లో ఉండే అక్కడ పుట్టిన పిల్లవాడు, బేబీ ఎవరైనా మేల్ అయినా ఫీమేల్ అయినా వాళ్ళకి ఆటోమేటిక్గా అమెరికా పౌరసత్వం వచ్చేస్తుంది. ఆ చట్టం ఎప్పుడో 100 ఏళ్ల క్రితం చేశారు. అది ఇప్పుడు ఎందుకు దాని మూలంగా అడ్డదిడ్డంగా పనికి మాలిన చెత్త అంతా అమెరికాకు వచ్చేస్తుందని చెప్పి ట్రంప్ దాన్ని రద్దు చేయాలని చెప్పి గట్టిగా కంకణం కట్టుకున్నట్టు కనపడుతుంది. ఆల్రెడీ 2-3 రాష్ట్రాల్లో దీన్ని వ్యతిరేకించే విధంగా కేసు పెట్టినా కూడా ట్రంప్ సుప్రీంకోర్టుకి కూడా వెళ్తా ఉన్నారు. లీగల్గా అది కొంత కాంప్లికేటెడ్గానే కనపడుతుంది. ఈ లోపు మళ్ళీ DJ Vance, vice president of America, మన ఇండియన్ అల్లుడు. ఆ ఇండియన్ అల్లుడంత మాత్రాన మన మాత్రం ఇక్కడ బంధుప్రీతులు అయ్యి ఉండవు. అమెరికా సిస్టమ్ వేరు కదా, ఊరికనే తెలియడం కోసం చెప్పిన, అది తెలిసే ఉంటుంది, తెలియని వాళ్ళ కోసం అన్నట్లు. అయితే ఇప్పుడు సరే ఇల్లీగల్గా ఉన్న వాళ్ళని పంపించి వేయటం అదంతా ఒక ఎత్తు. ప్రారంభంలో అమెరికా సక్రమంగా వెళ్ళాడు, ఉద్యోగ రీత్యా కావచ్చు, వ్యాపారాల రీత్యా కావచ్చు, ఇంకో రీత్యా కావచ్చు, అక్కడ మంచి లీగల్గా సెటిల్ అయిన వాళ్ళకి ఏమీ డోకా ఉండకపోవచ్చు, ఉండదు కూడా. ఈ మధ్యకాలంలోనే ఈ అడ్డదిడ్డంగా వెళ్ళటం, ఏదో రకంగా అమెరికా వెళ్ళి డబ్బులు సంపాదిద్దామని, లేదంటే ఇంకో రకంగా మరి వెళ్ళి అక్కడ చదవలేక ఇది చేయలేక మళ్ళీ అక్కడ ఇల్లీగల్గా ఉంటూ స్టోర్లలో, పెట్రోల్ బంకుల్లో, షాపులలో పనులు చేస్తూ, అంటే అమెరికాకు అప్పులు చేసి వచ్చాము, మళ్ళీ మామూలుగా వెళితే అక్కడ బడ్డీ అప్పులు పాలైపోతాం అన్నట్టుగా ఇట్లా అనేక రకాలుగా ఈ వెళ్ళిన వాళ్ళ సంఖ్య కూడా ఈ లాస్ట్ 5 ఇయర్స్లో ఎక్కువ ఉంటుందేమో అనిపించింది నాకు. అయితే మరి ఇప్పుడు అసలు గ్రీన్ కార్డు హోల్డర్స్కి కూడా అది శాశ్వతం కాదంటానికి ఒక ఉదాహరణ ఏంటంటే, అయితే అమెరికాలో సెటిల్ అయిన వలసదారులు, విదేశాల నుంచి వచ్చిన వాళ్ళు, నేటివ్ అమెరికన్స్కి ఏమీ కాదు. ఇప్పుడు నేను ఇండియన్ని, ఇక్కడ నాకు అమెరికా విధానాలు నచ్చలేదని నేను స్వేచ్ఛగా మాట్లాడగలను, నన్ను ఎవరు ఎక్కడికి పంపించలేరు. కానీ అదే అమెరికా ఇప్పుడు ఇజ్రాయెల్కి సపోర్ట్ చేస్తుంది, పాలస్తీనాకి యాంటీ. అక్కడ కొలంబియా యూనివర్సిటీలో చదువుతున్న మహమ్మద్ ఖలీల్ అనే విద్యార్థి అక్కడ గ్రీన్ కార్డు హోల్డర్. అయితే ఆ యూనివర్సిటీలలో మరి అక్కడ అమెరికాలో ఉద్యమాలు కానీ లేదంటే ప్రొటెస్ట్ కానీ ఒక శాంతియుతంగానే ఉంటుంది. అదంతా అక్కడ అమెరికాలో ఉన్న మన వాళ్ళందరికీ తెలిసిన వ్యవహారం. ఈ మహమ్మద్ ఖలీల్ అనే అతను గ్రీన్ కార్డు హోల్డర్ అయినప్పటికీ అతన్ని ఇప్పుడు అమెరికా నుంచి అతని సభ్యత్వం అదే ఆ గ్రీన్ కార్డుని రద్దు చేసి అతన్ని సొంత దేశమైనటువంటి సిరియాకి పంపించే విధంగా ట్రంప్ గవర్నమెంట్ తీసుకుంటుంది. ఎందుకంటే అమెరికా జాతీయ విధానాలకు వ్యతిరేకంగా ఎవరైనా ప్రవర్తించినా కూడా వాళ్ళని, అంటే విదేశీయులు ఎవరైతే అక్కడ వెళ్ళి సెటిల్ అయ్యి గ్రీన్ కార్డు పొంది ఉంటారో అటువంటి వాళ్ళని కూడా తరిమి కొట్టడం అనేది of course already immigration rules and రెగ్యులేషన్స్లో ఇవన్నీ ఉండే ఉంటాయి. అయితే ఇప్పుడు ఇదంతా ఒక అలజడి నడుస్తుంది కాబట్టి ఇప్పుడు ప్రతిదీ ఒక న్యూస్ అవుతా ఉంది. ఎందుకంటే ఇప్పుడు కొత్తగా తెచ్చినటువంటి ఏం కాదు, ట్రంప్ ఇప్పుడు రెండోసారి ఎలక్ట్ అయిన తర్వాత వచ్చినాయి కాదు ఈ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్, అవునా కాదు? సో ఆ jd vance గారు చెప్పిన దాని ప్రకారం కూడా అమెరికాలో ఎవరు ఉండాలో ఎవరు ఉండకూడదో నిర్ణయించాల్సింది మేము, అంటే మా దేశపు విదేశీ వ్యవహారాల శాఖ మంత్రి, అలాగే మా దేశాధ్యక్షులు. వాళ్ళు కనుక ఫలానా వ్యక్తి ఇక్కడ ఉండకూడదు అని కనుక డిసైడ్ చేస్తే వాళ్ళకి ఇంకా అవకాశం లేనట్లే. అంటే వాళ్ళు ఏదో రకంగా మా దేశానికి నష్టం కలిగిస్తున్నారు, మా విదేశీ విధానాలకి నష్టం కలిగిస్తున్నారు, కాబట్టి ఆ కార్డుని, గ్రీన్ కార్డు హోల్డర్షిప్ను రద్దు చేసి వాళ్ళని పంపించి వేయడం జరుగుతుంది అనేది ఆయన చెప్పినది. అలాగే అసలు టూకీగా చూసుకుంటే గ్రీన్ కార్డు హోల్డర్ అంటే మనకు తెలిసిన వ్యవహారం. అమెరికాలో అది మన ఇండియన్స్కి కానీ ఎవరికైనా కూడా ఒక శాశ్వత నివాసం ఉండడానికి హక్కు, ఒక రైట్. గ్రీన్ కార్డు రావడం అంటే మామూలుగా వెంటనే రాదు కదా. సో ఇప్పుడు వాళ్ళకు కూడా ఒక గుబులు పుట్టే విధంగా, అలజడి పుట్టే విధంగా ఈ వీళ్ళ స్టేట్మెంట్లో ఉండడం అనేది, అయితే ఇందులో భయపడాల్సింది ఏం లేదనిపిస్తుంది. ఎందుకంటే ఆల్రెడీ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉన్నాయి, అవన్నీ మన వాళ్ళు తూచా తప్పకుండా పాటిస్తూనే ఉంటారు. ఆల్రెడీ ముందు తరం అమెరికా వెళ్ళి సెటిల్ అయిన వాళ్ళు, ఇండియన్స్, తెలుగు వాళ్ళు ఎవరైనా కూడా ఏ ఏ సందర్భాల్లో రద్దు అవుతుంది అనేది కనుక చూసినట్లయితే, ఏది గ్రీన్ కార్డు ఉండి అక్కడ అంటే విదేశాల్లో ఉంటున్న ఇమిగ్రెంట్స్ లేదంటే వలసదారులు, వాళ్ళ గ్రీన్ కార్డు ఎప్పుడు రద్దు అవుతాయి అంటే వాళ్ళు అమెరికా జాతీయ విధానాలకు వ్యతిరేకంగా ప్రవర్తించారని రుజువైతే అప్పుడు, అలాగే రెండోది తీవ్రమైన నేరాలకు ఒడిగట్టినప్పుడు, తీవ్రమైన ఇంటెన్సిటీ ఎక్కువ ఉండాలి, మామూలుగా చిన్న చిన్న పెట్టి పెట్టి ఇవి కాదు, తీవ్ర అంటే ఇంకా దారుణమైనటువంటి హింస, భయభ్రాంతులకు గురి చేసేటటువంటివి, అలాగే ఉగ్రవాద కార్యకలాపాలకి సంబంధించి ఇన్వాల్వ్మెంట్ ఉంది అని కనుక నిరూపణలు అయితే అటువంటి సందర్భాల్లో గ్రీన్ కార్డు హోల్డర్ అయినప్పటికి కూడా దాన్ని రద్దు చేసే అమెరికా నుంచి వాళ్ళ దేశాలకు పంపించి వేస్తారు. ఇప్పుడు ఎట్లయితే కొలంబియా మహమ్మద్ ఖలీల్ అనికి అతన్ని రద్దు చేసి సిరియాకి పంపించే ప్రయత్నాలు చేస్తున్నారు. ఎందుకంటే పాలస్తీనాకి అమెరికాకి ఐడియాలజికల్గా పాలస్తీనాని హమాస్ని వీళ్ళు తీవ్రవాద సంస్థలుగానే పరిగణిస్తుంది అమెరికా. కాబట్టి ఇప్పుడు మహమ్మద్ ఖలీల్ అనే అబ్బాయి ఆ హమాసు ఆ దేశాల్లో ఒక భాగమైన సిరియాకి చెందినవాడు. అక్కడ మరి అమెరికా అటు సపోర్ట్ చేయాలని చెప్పి ఆయన ఉద్యమాలు చేయటం, ఇజ్రాయెల్ సపోర్ట్ చేయటం కరెక్ట్ కాదని చెప్పి అతను చేసినట్లున్నాడు కొలంబియా యూనివర్సిటీలో, అంటే అమెరికాలోనే ఉంది కదా కొలంబియా. దాంతో అతను ఒక ఉగ్రవాద పరమైనటువంటి ఉద్యమాలకి నాయకత్వం వహిస్తున్నాడు అన్నట్లుగా భావించి అతన్ని యొక్క గ్రీన్ కార్డు హోల్డర్షిప్ని రద్దు చేసేసి అతను సొంత దేశమైన సిరియాకి పంపించే ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. మరి తప్పే ఉంది. అంటే రాజ్యానికి స్టేట్కి ఒక ఐడియాలజీ ఉంటుంది. ఉన్నప్పుడు ఒక నేటివ్ అమెరికన్స్ అయినప్పుడు అక్కడ అమెరికా పౌరులు, ఆడే పుట్టి ఆడే పెరిగిన వాళ్ళు ఆడ జరుగుతున్న యుద్ధాన్ని మంచి చెడు భావించి కొంతమంది అటు పాలస్తీనా వైపు సపోర్ట్ చేస్తే చేసుకోవచ్చు, కొంతమంది వ్యతిరేకించవచ్చు, ఏదైనా వ్యక్తపరచవచ్చు, వాళ్ళకేం ప్రాబ్లం ఉండదు కదా. లైక్ ఇప్పుడు నేను మన దేశంలో ఏదైనా అంటే రాజ్యాంగ పరిమితులకు లోబడి నా అభిప్రాయాన్ని నేను వ్యక్తపరచవచ్చు. ఇది ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్కి సంబంధించింది కాదు, నేషనల్ సెక్యూరిటీ ఇష్యూ అని చెప్పి డీజే వ్యాన్ గారు కూడా చెప్పడం జరిగింది. ఏది ఇటువంటి కార్యకలాపాలకు ఒడిగడితే ఈ గ్రీన్ కార్డు హోల్డర్ ఉన్న వాళ్ళు కూడా అదేది లైఫ్ టైం మెంబర్షిప్ కాదు, వాళ్ళు ఏది చేసినా భరిస్తామని కాదు, ఈ తప్పు చేస్తే పంపించేస్తామే అని. ఇది సింపుల్గా నాకు ఒకటి గుర్తొస్తుందండి. మనకి టిఎన్ శేషన్ అని చెప్పి అప్పట్లో ఆయన చీఫ్ ఎలక్షన్ కమిషనర్గా ఉన్నప్పుడు ఆ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అన్నీ పర్ఫెక్ట్గా ఇంప్లిమెంట్ చేస్తే అసలు దేశంలో ఎన్నికలు, రాష్ట్రాల్లో తెలుగు రాష్ట్రం మన ఏపీలో ఎన్నికలు జరిగినాయా లేదా అని చెప్పి అనిపించింది అనమాట. అంటే నో మైకులు, నో ఊరేగింపులు, నో హడావుడి. ఆ రూల్స్ అండ్ ఉన్న రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ని టిఎన్ శేషన్ గారు చీఫ్ ఎలక్షన్ కమిషనర్ ఆఫ్ ఇండియాగా ఆయన ఇంప్లిమెంట్ చేస్తే అప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ అధికారంలో ఉందన్నమాట. ఆయన అధికారాలని తగ్గించడానికి చాలా తంటాలు పడ్డారులే అప్పుడు. మొత్తం మీద ఒక దఫా ఎన్నికలు అయినా అంటే ఎన్నికలు ఇంత ప్రశాంతంగా ఇంత హడావుడిగా లేకుండా కండక్ట్ చేయొచ్చా అని దేశం అంతా ఆశ్చర్యానికి లోనైంది. అవన్నీ ఆయన కొత్తగా తెచ్చిన ఏం లేదు, ఉన్న రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ని పర్ఫెక్ట్గా ఇంప్లిమెంట్ చేశాడు. దాంతో ఓహో ఇదన్నమాట రియాలిటీ అంటే ఆ ఇంప్లిమెంటేషన్ వచ్చేసరికి మనకు కొత్తగా అనిపిస్తుంది అన్నమాట. ఎందుకంటే ఆ తర్వాత ప్రభుత్వాలు ఆయన యొక్క అధికారాలు తగ్గించి ఇంకో రకం ఇంకో రకం చేసి వాళ్ళ ఇష్టారాజ్యం చేసుకుంటున్నారు. ఇప్పుడు ఎలక్షన్స్ అంటే మన దేశంలో పెద్ద పండగల్లాగా తయారైంది. అది డబ్బులు గుమ్మరించడం, మద్యం పోయటం, డాన్స్, ఇంక చెప్పేదేముంది అందరికీ తెలిసింది. అంటే ఇక్కడ నేను దాన్ని గుర్తు చేయడం కనుక ఉన్న రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఆల్రెడీ ఎప్పుడో ఉన్నాయి, వాటిని ఆయన ఇంప్లిమెంట్ చేసి చూపించారు. ఇప్పుడు డొనాల్డ్ ట్రంప్ గారు కానీ డీజే వ్యాన్స్ గారు కానీ ఇవన్నీ ఆల్రెడీ ఉన్న రూల్స్ అండ్ రెగ్యులేషన్స్నే ఇప్పుడు గట్టిగా గుర్తు చేస్తున్నట్టుగా అనిపిస్తుంది నాకు. దానికి దీనికి సారూప్యం అది.
అంతే, ఉన్న వాటిని గుర్తు చేస్తున్నారు. అంటే వీళ్ళు ఎలక్షన్ వీళ్ళ మేనిఫెస్టో కానీ వీళ్ళదంతా అదే చెప్పుకుంటూ వచ్చారు కదా. రిపబ్లిక్ పార్టీ అధికారంలోకి వస్తే ముందు అమెరికాని ప్రక్షాళన చేస్తాం, అమెరికా ప్రైడ్ని పెంచుతాం అని చెప్పి అంటున్నారు. కానీ ఆయన చేస్తున్న పనులతో మన షేర్ మార్కెట్ కూడా ఏది వాణిజ్య యుద్ధానికి తెరలేపిండు ఆయన, ఎవరో మన ప్రెసిడెంట్, అమెరికా ప్రెసిడెంట్ ట్రంప్ గారు. మిగిలిన మార్కెట్లన్నీ వొలాటిలిటీకి గురవుతూనే ఉన్నాయి. దాంతోపాటు అమెరికా మార్కెట్ కూడా గత 10 ఏళ్లలో పడిపోనంత ఇదిగా ఒక్క దెబ్బకి కొన్ని వేల లక్షల బిలియన్ డాలర్ల సంపద ఆవిరైపోయింది. ఎందుకంటే ఏ క్షణంలో ఈయన ఏమి ఏ దేశం పైన ఇదంటాడో అదంటాడో ఇదంటాడో అర్థం కాని పరిస్థితి. సరే, ఇది పక్కన పెడితే మొత్తం మీద అయితే గ్రీన్ కార్డు హోల్డర్స్ ఆల్రెడీ ఉన్న వాళ్ళందరికీ ఈ రూల్స్ పట్ల అవగాహన ఉండే ఉంటుంది. కానీ ఒకసారి గుర్తు చేసుకుంటే అంటే నాకు ఆశ్చర్యం అనిపించింది, ఇదేంటి నేను అనుకునేవాడిని అంతకుముందు గ్రీన్ కార్డు ఉంటే ఇంకా వాళ్ళకి ఏ విధమైనటువంటి ఇబ్బంది ఏమి ఉండదు, పర్మనెంట్గా ఉండొచ్చులే, ఇంకా వాళ్ళకి ఏమీ ఉండదనే వాళ్ళకి అమెరికా పౌరులతో సమానమని అనుకున్నా. మరీ ఏదో మరీ దారుణమైన ఇదికి ఒడిగడితే తప్ప పంపించేయడం అనేది ఉండదేమని. అయితే అదే మొత్తం మీద ఒక 3-4 పనులు చేయకుండా ఉంటే ఆ గ్రీన్ కార్డు సేఫ్. అదేంటి, అమెరికా జాతీయ విధానాలకి వ్యతిరేకంగా ఎక్కడ నాయకత్వాలు చేయటం కానీ ఇది చేయటం కానీ చేయకూడదు. 2, తీవ్రమైన హింసకి పాల్పడటం కానీ, తీవ్రమైన ఇంటెన్సివ్, వెరీ ఇంటెన్సివ్, ఆ ఇంటెన్సిటీ ఏంటి అనేది లిస్టులో అది చూడాలంటే ఇమిగ్రేషన్ లాయర్స్ దగ్గర ఆ లిస్ట్ ఉంటుందట. ఏ తరమైన ఎంత ఏ ఏ రకమైన క్రైములు చేస్తే ఇంకా వాళ్ళు గ్రీన్ కార్డు హోల్డర్షిప్ని కోల్పోతారు అనేది. అది రెండోది. మూడోది ఏంటి, ఇంకా మూడోది చూసుకుంటే లాంగ్ టైం దేశాన్ని విడిచిపెట్టి బయట ఉండడం. అంటే మన విదేశాల్లో నుంచి గ్రీన్ కార్డు హోల్డర్స్ వచ్చి తర్వాత ఆయా దేశాలకు వెళ్ళి ఇక అక్కడే ఉండిపోతే జనరల్గా 5 సంవత్సరాల లోపు గ్రీన్ కార్డు వచ్చిన తర్వాత వాళ్ళు వేరే అమెరికా నుంచి మళ్ళీ వాళ్ళ దేశాలకు వెళితే తిరిగి 5 సంవత్సరాల లోపు ఒకసారి రావడం పోవడం అనేది, వెళ్ళి ఒక 1 మంత్ ఉండడం అట్లా ఉంటుంది కదా లెక్క. ఆ లెక్కల ప్రకారం లాంగ్ టైం కనుక రాకుండా ఉంటే అట్లా కూడా రద్దు అయిపోయే అవకాశం గ్రీన్ కార్డు. అలాగే సెల్ఫ్గా వద్దనుకుంటే రద్దు అయిపోవడం. జనరల్గా గ్రీన్ కార్డు వచ్చిన వాళ్ళు ఎవరు కూడా బహుశా మన ఇండియన్స్ అయితే దాన్ని సెల్ఫ్గా క్యాన్సిల్ చేసుకుంటారని చెప్పి అయితే నేను అనుకోను. ఎందుకంటే చచ్చిపోతారు గ్రీన్ కార్డు కోసం. అమెరికా అదొక కళల ప్రపంచం కదా. ఇంత ఇదైనా ఏదైనా అతలాకుతలం అవుతున్నా కూడా అమెరికా డాలర్ల మీద మోజైతే తగ్గదు. సరే, ఎవరి దేశాన్ని వాళ్ళు ప్రక్షాళన చేసుకోవటం అనేది ఉంటుందిగా. ఇప్పుడు అమెరికాని ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్ వాళ్ళు వీళ్ళు రాకుండా ట్రంప్ అండ్ టీం అయితే చాలా పకడ్బందీగా చేస్తున్నారు అనేది వాస్తవం. సో ఇక లాస్ట్ బట్ not least ఏంటంటే ఇంకా ఏది ఈ మన గ్రీన్ కార్డు రద్దు అవటం అనే దానికి సంబంధిస్తే వలస విధానాలకు వ్యతిరేకంగా ప్రవర్తించడం. అంటే ఆ దేశంలో సెటిల్ అయిన తర్వాత, ఆ దేశ పౌరసత్వం వచ్చిన తర్వాత డూస్ అండ్ don't dos ఉంటాయి కదా, చేయవలసినవి చేయకూడనివి. అటువంటి చేయకూడని పనులు చేస్తే మాత్రం వాళ్ళని మెయిన్ ఇదే ఏవైతే మాట్లాడుకున్నామో ఈ 4-3 అంశాలు అవి కనుక కమిట్ అయితే వాటిలో ఇన్వాల్వ్ అయితే పౌరసత్వాన్ని రద్దు చేసి గ్రీన్ కార్డును రద్దు చేసి పంపించి వేయడం జరుగుతుంది అనేది ఆయన చెప్పినటువంటి అంశం. ఇప్పుడు అది నడుస్తుంది కాబట్టి ఆ టాపిక్ సెన్సేషనల్గా ఇది నడుస్తూ ఉంది కాబట్టి ఇప్పుడు అది ఒక గ్రీన్ కార్డు రద్దు అందులోనే ఒక అలజడి ఎక్కడైనా. అరే జనరల్గా గ్రీన్ కార్డు అంటే ఇంకా తిరిగి ఉండదేమో అని అనుకుంటాం కదా, నేనైతే అట్లే అనుకునేవాడిని. కానీ దాని గురించి కొంచెం డీప్గా తెలుసుకున్న తర్వాత అఫ్కోర్స్ నేను పూర్తిగా దాని మీద ఇప్పుడు ఎక్స్పర్ట్గా నేనైతే చెప్పలేదు, నాకు తెలిసిన సమాచారాన్ని పంచుకున్న మిత్రులు నాకు అక్కడ ఉన్నారు, కొంతమంది అమెరికాలో మిత్రులు ఉన్నారు, చాలామంది అమెరికాలో సెటిల్ అయిన వాళ్ళు కూడా చాలా చాలా రకాలుగా చెప్తా ఉన్నారు. సో అదొక అన్ఎండింగ్ టాపిక్ లాగా ఉంటుంది అమెరికాకి సంబంధించి. వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు అక్కడ చేయకూడనివి చేసేటివి ఇట్లా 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 ఒక నిరంతర స్రవంతి లాగా ఎప్పుడు కొత్త కొత్త విషయాలు అక్కడ ఒక్కొక్కరు ఒక్కో రకంగా చెప్తూనే ఉంటారు. సో మొత్తం మీద అయితే మన వాళ్ళు జాగ్రత్తగానే ఉంటారు. మన వాళ్ళు ఇటువంటి తీవ్రవాద కార్యకలాపాలు వాటికి లేదంటే హింసకు పాల్పడటం, ఎందుకంటే అక్కడ మన వాళ్ళు మైనారిటీ కింద లెక్క కదా. ఇప్పుడు ఇండియాలో ఉంటే ఇక్కడ మా ఎమ్మెల్యే ఉన్నాడు, మా ఎంపీ ఉన్నాడు, మా మినిస్టర్ ఉన్నాడు అని చెప్పి అలా తప్పించుకుంటారు ఏదో ఒకటి చేసి. అక్కడ ఆ పప్పులు ఉడకవుగా, అక్కడ లా is law, లా ఎవరికైనా ఈక్వలే అన్నట్టుగా ఉంటుంది. కాబట్టి మొత్తం మీద అయితే గ్రీన్ కార్డు హోల్డర్స్ కూడా నిద్ర లేకుండా చేస్తున్నారు ఒక రకంగా ఇప్పుడు ఈ విధానాలు ఇవన్నీ. అయితే అంతగా భయపడాల్సిన పని అయితే గ్రీన్ కార్డు హోల్డర్స్ అంతగా భయపడాల్సిన వరి అవ్వాల్సిన పని అయితే ఏం లేదు. ఆ పాత రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ని వాళ్ళు గుర్తు చేస్తూ ఉన్నట్టుగా అనిపిస్తూ ఉంది నాకు. అంటే ఇది ఒక్కటే వాళ్ళ ఉద్దేశం ఒకటైతే అది క్లియర్గా అర్థమైపోతూ ఉంది. ఈసారి మొత్తం అమెరికాని క్లియర్గా క్లీన్ చేయాలి, క్లీన్ అండ్ గ్రీన్. ముఖ్యంగా ఇల్లీగల్గా వచ్చేవాళ్ళు ఎవరిని కూడా అసలు రానియకూడదు, రాకుండా ఉండాలి, ఆ విధంగా చట్టాలు చేయాలి అనే విధంగా ఆ ధోరణి బాగా కనపడుతూ ఉంది. అందులో భాగమే ఇది అనిపిస్తుంది నాకు. అంతే మరి అది మంచా చెడా అనేది చెడు అని అనలేం కదా. ఇప్పుడు మన దేశంలోకి పక్కన దేశాల నుంచి అడ్డదిడ్డంగా జనాలు వచ్చేసి ఇక్కడ తీవ్రవాద కార్యకలాపాలు చేస్తే, లేదంటే మన దేశం మీద నెగిటివ్ క్రియేట్ చేస్తే, లేదంటే మనకి ప్రాబ్లం అయితే వాళ్ళని మనం భరించలేం కదా.
అట్లనే అమెరికా కూడా, అమెరికా అంటేనే అవకాశాలు గని అంటారు. మరి ఆ గని అవకాశాలు ఉపయోగించుకొని మంచిగా వెళ్ళి సెటిల్ అయిన వాళ్ళు, ఆడి పేరు ప్రఖ్యాతులు, సంపాదన, ఆ దేశంలో ఆర్థిక వ్యవస్థలో భాగమైన వాళ్ళు, అక్కడి నుంచి ఏడక పంపి ఇక్కడ మన దేశ ఆర్థిక వ్యవస్థలో భాగమైన వాళ్ళు, అంతా మంచి చెడు రెండు ఉన్నాయి. మొత్తం మీద అయితే ఇప్పుడైతే ఒక ఇది నడుస్తూ ఉంది. మరి ఈ ట్రంప్ ఇదిలో, ఈ ట్రంప్ డంపు మరి ఇదంతా ఎప్పటికీ ఒక సెటిల్ అయ్యి మొత్తం ప్రస్తుతానికైతే ఆయన మాట్లాడిన తుమ్మిన దగ్గర ప్రతిదీ బిజినెస్ పాయింట్ ఆఫ్ వ్యూలోనే ఉంటుంది, ప్రతిదీ షేర్ మార్కెట్లకి రిలేట్ అయ్యి ఉంటుంది. మన ఇండియన్ షేర్ మార్కెట్ అయితే అమెరికా ఇప్పుడు ట్రంప్ ఏది మాట్లాడినా బాగా ఇదికి గురవుతూ ఉందన్నమాట, ఒడిదుడుకులకు. ముందు అప్పుడు మన మీద టారిఫ్లు బాగా వేసేస్తాడు అనంలోనే మార్కెట్ దడాలు పడిపోయింది. మళ్ళీ ఏదో రిసిప్రోకల్ డెసిషన్ అదే డిస్కషన్స్ నడుస్తాయన్నప్పుడు కొంచెం లేచింది. ఆ డిస్కషన్స్ వల్ల ఒరిగింది ఏమీ లేదన్నప్పుడు మళ్ళీ పడింది. ఇప్పుడు చైనా మీద వేస్తాం, కెనడా మీద, చైనా మీద వేశారు, కెనడా మీద ఫుల్గా టారిఫ్లు వేసేస్తాము, అట్లా మొత్తం టారిఫ్లు వారికి తెరదీసి ఇప్పుడు ఈయన ట్రేడ్ వారికి తెరదీసిండు. ఇది ఏ మూలకి వెళ్తుందో, ఎక్కడ ఇది అవుతుందో, ఎప్పటికీ ఇదంతా సెటరేట్ అవుతుందో. కానీ ఈ గ్రీన్ కార్డు ఇదిలో మాత్రం, లేదంటే ఈ అమెరికాకి వెళ్ళే వాళ్ళు కూడా ఇక నుంచి తమ పిల్లలకి అన్ని రకాలుగా ఇది ఏది అక్కడ అమెరికాకి వెళ్ళడానికి లీగల్గా అన్నీ ఉంటేనే పంపించాలి. అలా కాకుండా ఏదో కొన్ని ఉండి కొన్ని లేక అక్కడ పోయి సర్దుకుంటారులే, ఏం కాదులే, ఆడ మనోళ్ళు చూసుకుంటారులే అనుకుంటే వాళ్ళు ఒక రకమైన ఒత్తిడికి గురైపోయి మరి మళ్ళీ అక్కడ దొరికిపోయి అటు ముందు గొయ్యి, ముందు నుయ్యి వెనక గొయ్యిలాగా ఉంటుంది వాళ్ళ పరిస్థితి. అటువంటి పరిస్థితి రాకుండా ఇక్కడ తల్లిదండ్రులు కూడా అన్ని జాగ్రత్తలు తీసుకొని అమెరికా క్రేజ్ని వదులుకుంటే బెటరు. అన్నీ కరెక్ట్గా ఉండి అంత మంచిగా ఉంటే చదువుకోవడానికో ఉద్యోగానికో వెళ్ళిపోవచ్చు, నో ప్రాబ్లం. ఇప్పుడు అంత టైట్ చేస్తున్నారు కాబట్టి జాగ్రత్తగా ఉండాలి అనేది మాత్రం సారాంశం. సో మరి ఈ ద్వయం, ఈ రిపబ్లిక్ ద్వయం, ప్రెసిడెంట్ అండ్ వైస్ ప్రెసిడెంట్, మొత్తం అంతా ఫోకస్ అంతా ఈ ప్రక్షాళన మీదే పెట్టారు. ఇది ఎప్పటికీ ఆగుతుందో మరి జన్మతః అమెరికా పౌరసత్వం రద్దు విషయం మీద చాలా గట్టిగా పోరాడుతున్న ట్రంప్ గారు, మరి అది ఏ టర్న్ తీసుకుంటుందో, మరి ఇంకా తర్వాత నెక్స్ట్ ఏమంటాడో ఏంటో అంతా కూడా ఆసక్తిగా అయితే ఎదురు చూడాల్సిందే. ఆల్రెడీ ఎప్పటి నుంచో సెటిల్ అయి ఉన్న మన ఇండియన్స్కి, గ్రీన్ కార్డు హోల్డర్స్కి ఏం ప్రాబ్లం ఉండకపోవచ్చు అనేది నా భావన అది. సో మొత్తం మీద బాగా ఇంకా దీని మీద డెప్త్ అవగాహన ఉన్నవాళ్ళు, అమెరికాలో ఉండి సెటిల్ అయిన వాళ్ళు, మరి దీంట్లో ఏ ఉండే ఇబ్బందులు వాటిని కామెంట్ల రూపంలో వ్యక్తపరిస్తే, అమెరికా వచ్చే వాళ్ళు ఇక్కడ నుంచి రావాలనుకుంటే చదువు నిమిత్తం కానీ, లేదంటే ఇంకొక దాని నిమిత్తం కానీ అక్కడ రావాలంటే స్ట్రిక్ట్గా ఉండాల్సినవి ఏమిటి అనేది అటువంటి అన్ని షేర్ చేసుకుంటే కొంత వాళ్ళకి హెల్ప్ అయినట్టు ఉంటుంది.
సో ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టండి. మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం. బాయ్, జై హింద్.